హాయ్ అండి అందరికీ. నేను సప్త శనివారాల పూజ చేసుకుంటున్నానండి. ఇది సెకండ్ వారం. లెగ్గానే ఫస్ట్ బయట గుమ్మం అన్నీ కడిగేసి ప్రసాదం చేసేసాను. గూడ అన్నం చేశాను ఇవాళ. అదే అండి బెల్లం అన్నం. సేమ్ పరమాన్నంలాగే ఉంటుంది, పాలు ఒకటే పోయమంతే. కాకపోతే ఇందులో కొంచెం నెయ్యి ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది పరమాన్నం కంటే. లాస్ట్లో కొంచెం పచ్చకర్పూరం వేస్తే చాలా టేస్ట్ బాగుంటుంది. అది అయిపోయాక పిండి ప్రమిదల కోసం రెడీ చేసేసుకున్నాను. ఆవు పాలు, కొంచెం ఆవు నెయ్యి, బెల్లం, అరటిపండు అన్నీ కలిపేసి. అది అయిపోయాక చిమ్నీ ఉండలు రెడీ చేసుకున్నాను. తర్వాత పానకం, వడపప్పు కూడా పెట్టానండి. నేను క్లిప్ తీయడం మర్చిపోయాను. అన్ని ప్రసాదాలు కంప్లీట్ అయిపోయాక ఇంకా పూజ అది రెడీ చేసేసుకుని పూజ చేసేసుకున్నాను నీట్గా. నేను వెంకటేశ్వర స్వామికి పీఠం పెట్టి ఇక్కడ అంతా రెడీ చేసేసుకున్నాను, పూజ చేస్తాను. ఈలోపు మా ఆయన, మనం రోజు దీపారాధన చేసుకుంటాం కదా, ఆయన అక్కడ క్లీన్ చేసేసి పూజ చేసేసారు. పాపం చాలా హెల్ప్ చేస్తారు నాకు. ఇంకా పూజ అంతా అయిపోయాక పిల్లలకి బ్రేక్ఫాస్ట్ పెట్టేసి, స్నాక్స్ పెట్టేసి, మా బాబుని స్కూల్లో దింపేసి మేము టెంపుల్కి వెళ్ళామండి. BHEL temple చాలా బాగుంటుంది. ఆల్ ఇన్ వన్ బుక్ లాగా ఇక్కడ అన్ని ఆల్ ఇన్ వన్ టెంపుల్స్, అందరి దేవుళ్ళు ఒకటే దగ్గర దర్శనం ఇచ్చేస్తారు. వినాయకుడు, శివుడు, కృష్ణుడు, సుబ్రహ్మణ్య స్వామి, నరసింహస్వామి, వెంకటేశ్వర స్వామి, సంతోషి మాత, దత్తాత్రేయ స్వామి, ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది, నవగ్రహాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయండి ఇక్కడ. నాగప్రతిష్టలు కూడా ఉన్నాయి. పటాన్చెరు ఏరియాలో ఉన్న వాళ్ళకైతే మ్యాక్సిమం అందరికీ ఐడియా ఉంటుంది BHEL temple. చాలా బాగుంటుంది. సాయిబాబా కూడా ఉంటాడు, గోశాల కూడా ఉందండి. ఒకటే దగ్గర అందరి దేవుళ్ళని ప్రశాంతంగా దర్శనం చేసుకొని వచ్చేయచ్చు. తొలి ఏకాదశికి, వైకుంఠ ఏకాదశికి అలాంటివి అసలు చాలా బాగా చేస్తారు అక్కడ. అది కొంచెం చూడండి, అది కూడా ఉంది. చాలా టొటాయిస్ ఉన్నాయి అందులో. మేము అక్కడ నుంచుంటే మేతేస్తున్నాం అనుకొని పాపం అన్నీ అక్కడికే వచ్చి చేరాయి. ఇంకా వాటికి ఆశ పెట్టడం ఎందుకని మేము వెళ్ళిపోయాము ఇంకా అక్కడి నుంచి. రేపు శివరాత్రి కదా, చాలా స్పెషల్ పూజలు, హోమాలు, రుద్రాభిషేకాలు చాలా ఉన్నాయండి అక్కడ. పాసిబుల్ ఉంటే ఎవరైనా దగ్గర ఉంటే వెళ్ళండి. ఇంకా మేము గుడికి వెళ్ళి ఇవాళ ఒక మంచి పని చేసాం. ఏంటో తెలుసా? భగవద్గీత కొన్నాం. ఈజీగానే ఉందండి చదవడానికి, అంటే కష్టంగా సంస్కృతం అలాంటి ఏం లేకుండా ఈజీ తెలుగులోనే ఉంది. ఎప్పటి నుంచో అనుకుంటున్నాం తీసుకోవాలి కానీ ఇవాళ కుదిరింది, చదవాలి. భగవద్గీత తెలిస్తే లైఫ్ స్టైలే మారిపోతుంది అంటారు కదా, ట్రై చేయాలి.